హాయ్ వ్యూవర్స్, ఈ యొక్క ఫస్ట్ పాఠంలోనే చందమామ రావే అనేటువంటి పద్యం ఒకటి ఉంది. నా సా అనేటువంటి అక్షరాలని ఈ యొక్క పాఠంలో నేర్చుకోబోతున్నాము. చందమామ రావే జాబిల్లి రావే అంటే జాబిల్లితో పోల్చారు ఈ యొక్క చందమామను వచ్చేసి. చందమామ రావే జాబిల్లి రావే, కొండెక్కి రావే కొండ నుంచి రావే, కోటి పూలు తేవే వచ్చేటప్పుడు కోటి పూలని తీసుకొని రా, బండెక్కి రావే బండెక్కి వచ్చేసేయి, బంతి పూలు తేవే బంతి పూలను తీసుకొని రా, తేరు మీద రావే తేనె పట్టు తేవే, తేరు ఉంది కదా పెద్ద తేరు, మనము రథం అంటాం కదా దాన్ని, తేరు మీద రావే తేనె పట్టు తేవే, మాకు వచ్చేటప్పుడు తేనె పట్టులను తీసుకుని రా, పల్లకిలో రావే పాలు పెరుగు తేవే, మాకు వచ్చేసి పాలు పెరుగు అన్నిటినీ తీసుకుని రా, పరిగెత్తి రావే పనస పండు తేవే, పరిగెత్తుకుంటూ వచ్చి పనస పండు తేవే అంటూ నా మాట వినవే నట్టింట బెట్టవే, మొత్తం వచ్చేసి నా మాట విని నట్టింట్లో మధ్యలో వచ్చేసి ఇంటి మధ్యలో పెట్టు, అన్నిటినీ తేవే అందరికీ ఇయ్యవే అంటూ పిల్లాడిని ఆడిస్తూ అమ్మ వచ్చేసి పాడుతూ ఉన్నటువంటి పాటలు అనమాట ఇవి. పిల్లలకు గోరుముద్దలు తినిపించేటప్పుడు మనం వచ్చేసి అమ్మలు పాడేటువంటి ఈ యొక్క పాట. ఇవన్నీ నోట్స్ రాసేటప్పుడు చూద్దాము. ఇక్కడ చూడండి బొమ్మలు చూడండి వచ్చేసి ఇక్కడ చిత్రంలో కూరగాయలు సారీ పండ్లు అమ్ముతూ ఉన్నాడు. బండి మీద పెట్టుకొని పండ్లని అమ్ముతూ ఉన్నాడు. ఇద్దరు పిల్లలు చూస్తూ ఉన్నారనమాట. గేమ్లోని వాక్యంలో పనస అనేటువంటి పదానికి గోళాన్ని చుట్టండి. నోట్స్లు రాసేటప్పుడు వాటిలో వస్తుంది. పనస పదానికి గోళం చుట్టండి. రవి పనస తొనలు తిన్నాడు, రవి పనస గింజ నాటాడు. ఈ యొక్క చిత్రంలో ప నా సా అనేటువంటి పదాన్ని మనం నేర్చుకున్నాము. ఈ యొక్క గళ్ళలో అక్షరాలు అనేటువంటి ఇవన్నీ ఏమేమి వస్తాయి అనేటువంటిది నోట్స్ రాసేటప్పుడు చూడండి. తర్వాత క్రింది బొమ్మలు ప నా సా అనేటువంటి అక్షరాలతో మొదలవుతాయి. వాటి పేర్లు చెప్పండి. పరుపు, పటం, నంది, నక్క, సంచి, సపోటా. ఇక్కడ క్రింది పదాలను చదవండి. వస, పన, వడ, పనస, నవనవ, పస, నన, పడవ, పస పస, నస నస. అంటే నోటికి వచ్చేదానికోసంగా ఇక్కడ పదాలని చదవమని చెప్తున్నారన్నమాట. ఇక్కడ గుర్తుల ఆధారంగా చుక్కలను కలుపుతూ ప నా స అనేటువంటిది రాయండి. తర్వాత చుక్కలు కలుపుతూ ఇక్కడ కాపీ రైటింగ్ అనేటువంటిది పనస అని రాయండి. తర్వాత పనస బొమ్మ మీద ఉన్నటువంటి అక్షరాలదు ఏర్పడేటువంటి పదాలను ఇక్కడ రాయండి. ప, డ, వ, న, స ఈ యొక్క అక్షరాలతో వచ్చేటువంటి పదాలని రాయండి. తర్వాత పిల్లలు చుక్కలు కలుపుతూ చిత్రం గీయండి, రంగులు అనేటువంటి వేయండి, పేరు రాయండి. పనస అనేటువంటి పేరు రాయండి.